ఆశ్రయము, నీ కృపయే కదా మా పరవశము. కృపయే కదా మా ఆశ్రయము, నీ కృపయే కదా మా పరవశము. కృపయే కదా మా ఆశ్రయము, నీ కృపయే కదా మా పరవశము. కృప తప్ప వేరొకటి. హల్లెలూయా, స్తోత్రము నాయనా యేసయ్యా, స్తోత్రం యేసయ్యా. కృప తప్ప వేరొకటి లేదయా, కృప తప్ప వేరెవరు యేసయ్యా. హల్లెలూయా. చెబుదాం అందరూ సంతోషంగా గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు చక్కని మంచి వాతావరణాన్ని దేవుడు అనుకూలపరిచినందుకై దేవునికి స్తోత్రం చెబుదాం అందరం కూడా. ఇంకా రావాల్సిన తన బిడ్డలందరినీ కూడా ప్రభు సకాలములో ఆయన సన్నిధికి నడిపించినట్లుగా, ఆయన సంచరించే స్థలం, ఆయన సన్నిధి నిలిచి ఉండేటువంటి స్థలం ఈ రాత్రి ఇక్కడ ప్రార్థనా కూడికకు దేవుడు నడిపించినట్లు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఒక రెండు పాటలు పాడుకొని ప్రభు నామాన్ని మహింపరచుకుందాం.
హల్లెలూయా. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము. నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము.
కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. నా వలన ఏదియు ఆశించకయే ప్రేమించితివి, నన్ను రక్షించుటకు ఉన్నత భాగ్యము విడచితివి. నా వలన ఏదియు ఆశించకయే ప్రేమించితివి, నన్ను రక్షించుటకు ఉన్నత భాగ్యము విడచితివి. సిలువ మ్రానుపై రక్తము కార్చి రక్షించితివి, శాశ్వత కృప పొంది జీవింతును ఇలా నీ కొరకే. సిలువ మ్రానుపై రక్తము కార్చి రక్షించితివి, శాశ్వత కృప పొంది జీవింతును ఇలా నీ కొరకే. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. నా కొరకు సర్వము ధారాళముగా దయచేయువాడవు, దయచేయువాడవు. దాహము తీర్చుటకు బండను చీల్చిన ఉపకారివి, అలసిన వారి ఆశను తృప్తి పరచితివి. అనంత కృప పొంది ఆరాధింతును అనుక్షణము. అలసిన వారి ఆశను తృప్తి పరచితివి, అనంత కృప పొంది ఆరాధింతును అనుక్షణము. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. నీ వలన బలము నొందిన వారే ధన్యులు, నీ సన్నిధి అయిన సీయోనులో వారు నిలిచెదరు. నీ వలన బలము నొందిన వారే ధన్యులు, నీ సన్నిధి అయిన సీయోనులో వారు నిలిచెదరు. నిలువరమైన రాజ్యములో నిన్ను చూచుటకు నిత్యము కృప పొంది సేవించెదను తుది వరకు. నిలువరమైన రాజ్యములో నిన్ను చూచుటకు నిత్యము కృప పొంది సేవించెదను తుది వరకు. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము. నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమ నిలయుడా. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. నా హృదయములో నీ మాటలే నా కన్నులకు కాంతి రేఖలు. నా హృదయములో నీ మాట నా కన్నులకు కాంతి రేఖలు. కారు చీకటిలో కలువరి కిరణమై కఠిన హృదయమును కరిగించినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా, నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. మనసులో నెమ్మదిని కలిగించుటకు మంచువలే కృపను కురిపించితివి. మనసులో నెమ్మదిని కలిగించుటకు మంచువలే కృపను కురిపించితివి. విచారములు కొట్టివేసి విజయానందముతో నింపినావు. నీరు పారేటి తోటగా చేసి సత్తువగల భూమిగా మార్చినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా, నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. విరజిమ్మే ఉదయ కాంతిలో నిరీక్షణ ధైర్యమును కలిగించితివి.
విరజిమ్మే ఉదయ కాంతిలో నిరీక్షణ ధైర్యమును కలిగించితివి. అగ్నిశోధనలు జయించుటకు మహిమాత్మతో నింపినావు. అర్పజాలని జ్వాలగా చేసి దీపస్తంభముపై నన్ను నిలిపినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా? నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా? నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. పవిత్రురాలైన కన్యకగా పరిశుద్ధ జీవితము చేయుటకు, పవిత్రురాలైన కన్యకగా పరిశుద్ధ జీవితము చేయుటకు, పావన రక్తముతో కడిగి పరమానందముతో నింపినావు. సిద్ధపడుచున్న వధువుగా చేసి సుగుణాల సన్నిధిలో నన్ను నిలిపినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా? నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా? నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. కారు చీకటిలో కలువరి కిరణమై కఠిన హృదయమును కరిగించినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా? నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా? నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు.
నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. హల్లెలూయా.
మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఇప్పటి వరకు పాటల ద్వారా ఆయన ఘనమైన నామాన్ని మహింపరచటానికి కృప కలిగిన దేవుడు మన ఎడల చూపిన కృపను బట్టి ఒకసారి అందరూ రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అందరం కూడా స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు చలిగూడు లేకుండా చక్కని వాతావరణాన్ని దేవుడు అనుగ్రహించినందుకై దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. చిన్న సాక్ష్యం పంచుకుంటాం. చిన్న ప్రార్థన చేసిన తర్వాత మరి సహోదరి మంజులకి కొద్ది నిమిషాలు సమయం ఇద్దాం, సాక్ష్యాన్ని పంచుకుంటారు. మరి రంగమ్మ తల్లి గారి యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకొని ఈరోజు వారు ఏర్పాటు చేసినటువంటి కూడిక దేవుడు మన మధ్యలో ఉండి ఆయన ఆశీర్వాదకరంగా ప్రభు జరిగించుకుంటూ వస్తున్న దేవుడు కనుక చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఘనుడాని ఘనమైన నామానికి మహిమ చెల్లిస్తున్నాం. నాయన రంగమ్మ తల్లి గారు ఈ లోకాన్ని విడిచి నీ మహిమలోకి చేర్చబడ్డారు. లోకలందరూ వెళ్ళేటువంటి మార్గంలో పరదేశకు చేరుకున్నారు. ఆమె ఆత్మ నెమ్మది పొందుకుంటుంది ప్రభువా. మరణాన్ని గుర్తు చేసుకుని తండ్రి, ఈ రోజు వారి బిడ్డలు ఏర్పాటు చేసుకున్న ఈ జ్ఞాపకార్థ కూడికలో ఇప్పటి వరకు పాటల ద్వారా నిన్ను మహింపరిచాం. ఆ తల్లిగారి పేరిట జరుగుతున్న ఈ ప్రార్థనా కూడిక నీకెంతో సంతోషాన్ని మహిమను కలగచేస్తున్నందుకై నీకు స్తోత్రం. నాయనా, వారి బిడ్డలు, ఆ తల్లిగారు విడిచి వెళ్ళిన వారి బిడ్డలు నాయన నిన్ను ఘనపరచటానికి, ప్రభువా నిన్ను స్తుతించి నిన్ను హెచ్చించటానికి కృతజ్ఞత గలవారై ప్రార్థన కూడిక ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పటి వరకు తండ్రి మీరు మా మధ్యలో ఉండి చక్కగా మీరు జరిగింప చేశారు. మీ నాయన బిడ్డలు సాక్ష్యాన్ని పంచుకోబోతున్నారు. నీ బిడ్డలు మీరు అభిషేకించి బలపరిచి మా ముందున్నటువంటి సమయం అంతా కూడా నాయనా నీ మహిమ కొరకు మీరు ఉపయోగించుకొని మీరు మాత్రమే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దమ్మా మంజుల, ఇప్పుడు కొద్ది నిమిషాలు దేవుని సాక్ష్యాన్ని, వారి దేవుడు వారి పట్ల చేసిన ఆ కార్యాలు సాక్ష్యం రూపంలో పంచుకుంటారు. మనందరం కూడా చక్కగా సాక్ష్యాన్ని ఆలకిద్దాం.
Praise the lord. దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. దైవ సేవకులకి, పాస్టమ్మ గారికి, కూడి వచ్చిన వారందరికీ కూడా వందనాలు. మరి ఈ ప్రార్థన కూడిక మా అమ్మ జ్ఞాపకార్థం నిమిత్తం మేము ఏర్పాటు చేసుకున్నాము. మరి ఈ దినం కాదు కానీ దైవ సేవకులు ఉండలేని పరిస్థితిలో ఈరోజు ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది. దేవుడు మరి మంచి వాతావరణం ఇచ్చాడు. మరి మా సాక్ష్యం ఏమిటంటే, మరి మా అమ్మ చనిపోయి 3 సంవత్సరాలు అయిపోతుంది. మా అమ్మ ఎంతగానో పరిచర్య చేసింది. మీ అందరూ చూసిన వాళ్ళ సంఘం వాళ్ళు మా అమ్మ చేసిన పరిచర్యను బట్టి, ఆ ప్రార్థనను బట్టి మా జీవితాలు ఈ విధంగా ఆశీర్వాదకరంగా మార్చబడ్డాయి. మరి మా అమ్మ చనిపోయిన తర్వాత నా వివాహము, మరి మా చెల్లెలకి 2 కుమారులు పుట్టడము, మరి అదేవిధంగా మా తమ్ముడి వివాహం జరగడం, మరి వాళ్ళ భార్య కూడా ప్రెగ్నెన్సీ ఉండడం, అన్ని గొప్ప గొప్ప కార్యాలు మా కుటుంబంలో జరుగుతున్నాయి. ఇదంతా కేవలం మా అమ్మ చేసిన ప్రార్థన వలనే జరిగాయి. మరి మేము బయటికి వెళ్తున్నప్పుడు కానీ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా కూడా దేవుడు కాపాడుతున్నాడు. మరి మా అమ్మ ఎప్పుడు బయటికి వెళ్ళినా ప్రార్థన చేసుకునేది, వచ్చేటప్పుడు కూడా, వచ్చిన తర్వాత కూడా చేసుకునేది. మేము అప్పుడు అంత గ్రహించకపోయేదాన్ని. నేను కూడా అదే అలవాటు చేసుకున్నా. మొన్న బయటికి వెళ్ళినప్పుడు నేను ప్రార్థన చేసుకోకుండా అనుకోకుండా వెళ్ళిపోయినా. అప్పుడు బండి మీద నుంచి మేము కింద పడ్డాం. మార్నింగ్ సాక్ష్యం చెప్పింది అదే. అప్పుడు అనిపించింది నాకు, అయ్యో నేను ప్రార్థన చేసుకోలేదు కదా ప్రభు అని. మళ్ళీ వచ్చి క్షమించమని ప్రార్థన చేసుకున్న. దేవుడు మాకు క్షేమం ఇచ్చిండు. మరి మా కుటుంబాన్ని ఎంతగానో ఆదరిస్తున్నాడు. మాకున్న సమస్యలన్నీ కూడా తొలగిస్తున్నాడు. మా పరిస్థితులన్నింటిలో మాకు తోడుగా ఉంటున్నాడు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. మరి ప్రార్థన కూడిక ఏర్పాటు చేసుకోవడానికి కృపనిచ్చిన దేవునికి వందనాలు. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవుడు మరి రంగమ్మ తల్లి గారి యొక్క సంతానాన్ని దేవుడి రీతిగా ఆశీర్వదించి, తల్లిదండ్రులు ప్రార్థన బిడ్డలకు ఆశీర్వాదం, కుటుంబానికి దీవెన గనక అబ్రహామును బట్టి వారి సంతానం ఆశీర్వదించబడినట్లు ఆ తల్లిగారిని బట్టి వారి కుటుంబీకులందరినీ కూడా ప్రభు ఆశీర్వదించి దేవుడు కాపాడుకుంటూ వస్తున్నందుకై దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అందరం కూడా స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు ఆ తల్లిగారి యొక్క ఆత్మకు శాంతిని కలగచేసి మరి ఆమె విడిచి వెళ్ళినటువంటి కుటుంబీకులందరూ కూడా మరి మంచి మంచి స్థానాల్లో దేవుడు స్థిరపరచునట్లుగా రంగమ్మ తల్లిగారు ఇప్పుడు మరి పరదేశంలో ఉండి పరిశుద్ధులు ఉన్నటువంటి ఆ స్థలములో, పరదేశంలో, మధ్యాకాశంలో ఉన్నటువంటి పరదేశంలో ఉండి మరి అక్కడ దేవునిని ఎంతగానో స్తుతిస్తూ మరి తన కుటుంబీకుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు ఆమె. మరి ఆమె అక్కడ ప్రార్థన చేస్తుంది కనుక ఇక్కడ ఆమె సంతతి అందరూ కూడా దీవించబడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెబుదాం అందరం సంతోషంగా హల్లెలూయా, హల్లెలూయా చెప్పాలందరూ గట్టిగా హల్లెలూయా. కనుక మనం కొద్దిసేపు దేవుని యొక్క వాక్యం అందించడానికి దైవజనులు మన మధ్యలో ఉన్నారు. దేవుని యొక్క వాక్యం మనం వినబోయే ముందు చిన్న ప్రార్థన. మరి ఈ దేవుని యొక్క వాక్యానికి ముందుగా ఈ కుటుంబం యొక్క క్షేమం కొరకు మనం ప్రార్థన చేద్దాం. రంగమ్మ తల్లి గారి యొక్క సంతతి దీవించబడాలి. వారి సంతతి అందరూ కూడా దేవునిలో స్థిరపరచబడాలి. ఆమె ఏ మార్గంలో నడిచిందో, ఏ సజీవుడైన ప్రభువుని వెంబడించిందో, ఆమె ఏ రీతిగా దేవునికి సాక్షిగా బ్రతికిందో, ఆమెను బట్టి దేవుడు ఆమె సంతతిని ఆశీర్వదించినట్లు దయచేసి మనందరం ఒక చిన్న ప్రార్థన చేద్దాం. అందరం కూడా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు స్తోత్రము తండ్రి. నాయన రంగమ్మ తల్లి గారు నాయన విడిచి నీ మహిమలోకి చేర్చబడ్డారు. ఆమె విడిచి వెళ్ళిన కుటుంబీకులను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆమెకిచ్చినటువంటి కుమార్తెలను, కుమారుణ్ణి, కోడలను, అల్లులను నాయన వారికి ఇచ్చిన సంతతి అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకో తండ్రి. అయ్యా జ్ఞాపకం చేసుకుని మీరు ఆశీర్వదించండి నాయన. ఆ బిడ్డల మీద తండ్రిని ఆత్మను నాయన మీరు కుమ్మరించు నాయన. నాయన వారి తల్లి చేసిన పరిచర్య, వారి తల్లిగారు చేసినటువంటి భక్తి, ఆ తల్లిగారు వెంబడించినటువంటి నాయన వైరాగ్యము నాయన బిడ్డలకు దీవెనకరంగా మార్చబడాలి తండ్రి. నీకు స్తోత్రము నాయన. అయ్యా తల్లి యొక్క దీవెన ఈ బిడ్డల మీద ఉండాలి ప్రభువా. ఆ తల్లిగారిని బట్టి నాయన కుటుంబీకులందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి తండ్రి. నీకు స్తోత్రము నాయన. అయ్యా వారి తల్లిని మర్చిపోకుండా నాయన, వారి తల్లి చూపించిన మార్గాన్ని మరిచిపోకుండా ప్రభువా, నిన్ను ఘనపరచటానికి, నిన్ను స్తుతించటానికి, అయ్యా నువ్వు చేసిన మేలును తలంచుకొని ప్రభువా నిన్ను కొనియాడటానికి తండ్రి ఎంతో ప్రయాసముతో నీ బిడ్డలు ఈ ప్రార్థన కూడికి ఏర్పాటు చేసుకున్నారు. దైవమా నీకు స్తోత్రము తండ్రి, నీకు స్తోత్రమయ్యా. దయతో జ్ఞాపకం చేసుకో తండ్రి. ఆ తల్లి గారి విడిచి వెళ్ళిన కుటుంబీకులందరినీ కూడా పేరు పేరుని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా నీకు స్తోత్రం, స్తోత్రము తండ్రి. కుటుంబం అంతా కూడా ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిగతుల మధ్యలో ఉన్నా ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కార్యము జరిగించు నాయన. ఆ తల్లిగారి భూమి మీద లేకపోయినా కూడా తండ్రి నాయన ఆమె పేరును మరొకసారి జ్ఞాపకం చేసుకొని, నాయన ఆమెను మరొకసారి చేసిన పరిచర్ని జ్ఞాపకం చేసుకొని నిన్ను స్తుతిస్తున్నామయ్యా. ఈ లోకములో ఎందరో ఉండగా, ఈ ప్రాంతములో ఎందరో ఉండగా ఆ తల్లిని మీరు ప్రేమించారు నాయన. నాయన ఘనులుగా నువ్వు ఎంచుకున్నావు ప్రభువా.
నీ స్వాస్థ్యముగా మీరు ఏర్పరచుకున్నారు తండ్రి. అందును బట్టి నీకు స్తోత్రము నాయనా, నీకు స్తోత్రము తండ్రి. ఆ తల్లి చేసినటువంటి పరిచర్యను బట్టి కుటుంబీకులు బిడ్డలు ఆశీర్వదించబడాలి. వీరి కుటుంబము సమాధానముతో నింపబడాలి. వీరి కుటుంబము యేసు నామముల ఆశీర్వాదముతో నింపబడాలి. వీరి కుటుంబము కావలసిన ప్రతిదీ కూడా నీ చేతుల నుంచి పొందుకోవాలి. ఈ కుటుంబము తండ్రి సకల ఐశ్వర్యాలకు పాత్రులుగా మార్చబడాలి. ఈ కుటుంబము తండ్రి ఆత్మీకంగా శారీరకంగా బలపరచబడాలి తండ్రి. ఆ తల్లిగారి సంతతి నాయన, ఆమె విడిచి వెళ్ళిన కుటుంబీకులందరూ కూడా తండ్రి ఎంత దినాలు కడవరి దినాలు దీవించబడినట్లు మీరు సహాయం చేయండి నాయనా. నీకు స్తోత్రం, స్తోత్రం. దయచేసి అందరం కూడా ప్రార్థన చేద్దాం, అందరం ప్రార్థన చేద్దాం. ప్రభు, ఆ తల్లి గారికి ఇచ్చినటువంటి పెద్ద కుమార్తె అల్లుడు కొరకు నీకు స్తోత్రం నాయన. వారికి అనతి కాలములో మీరు ఇచ్చినటువంటి కుమారుని బట్టి నీకు స్తోత్రం నాయన. తల్లి గారికి ఇచ్చినటువంటి చిన్న కుమార్తెను బట్టి నీకు స్తోత్రం. ఆమెకి ఇచ్చినటువంటి భర్తను బట్టి, పిల్లలను బట్టి నీకు స్తోత్రం నాయన. ఆమెకి ఇచ్చినటువంటి కుమారుని బట్టి నీకు స్తోత్రం నాయన. కుమారుడికి ఇచ్చినటువంటి భార్యను బట్టి నీకు స్తోత్రము తండ్రి నాయన. ఇంకా ఆమె విడిచి వెళ్ళినటువంటి బంధుమిత్రులందరి కొరకు, వారి కుటుంబీకులందరి కొరకు నీకు స్తోత్రం అయ్యా. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా నాయన. ఆమె మార్గములు కుటుంబీకులు బంధువులు నడుచున్నట్లుగా ఇప్పుడే మీరు దర్శించండి. ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే నీ మేఘము యేసు నామములో వారిని తాకునుగాక అయ్యా. నీ నాయన వెలుగు మార్గములో నడుచున్నట్లుగా అయ్యా, చీకటి కీడుని విడిచి మేలు మార్గములో ఆ తల్లిగారు నడిచినట్లు తండ్రి, ఆమె బంధువులు, కుటుంబీకులు, స్నేహితులు అందరూ కూడా కీడుని విడిచి నాయన మేలుకరమైన మార్గములో నడుచున్నట్లు మీరు సహాయము చేయండి అయ్యా. నీ మార్గములో మేలుంది నాయన, నీ మార్గములో వెలుగుంది, నీ మార్గ.